లక్ష పాడి రైతు కుటుంబాల సంస్థ కరీంనగర్ డైరీ. కరీంనగర్ డైరీ పాలు మరియు పాల పదార్థాలు ఆర్డర్ చేసిన వెంటనే మీ ఇంటి వద్దకే కరీంనగర్ డైరీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
పల్లెపోరు షురు అయింది. దాదాపు 2 సంవత్సరాల నిరీక్షణ తర్వాత ఏ గ్రామంలో చూసినా కూడా ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరుగుతున్న నేపథ్యంలో కూడా ఎక్కడ చూసినా కూడా నలుగురు ఐదుగురు వ్యక్తులు గుమికూడి సర్పంచ్ని ఎవరిని గెలిపిద్దాం, వార్డు మెంబర్ను ఎవరిని గెలిపిద్దామని ఉదయం నుంచి సాయంత్రం వరకు ముచ్చట్లే మాట్లాడుకుంటున్న పరిస్థితి కనబడుతుంది ఎక్కడ చూసినా కూడా. అంటే 2 సంవత్సరాల నిరీక్షణ తర్వాత గ్రామాలలో ఎలక్షన్లు, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు స్టార్ట్ కావడంతో చాలామంది అభ్యర్థులు మాత్రం ఇటు మొదటి విడతలో నామినేషన్లు ఇవ్వడానికి సిద్ధమవుతున్నారు. తమ అభ్యర్థిత్వాన్ని నిరూపించుకోవడానికి కూడా సిద్ధమవుతున్నారు. అయితే ఈ పోటీ చేసే అభ్యర్థులకు కూడా అంగబలం, ధనబలం కూడా చోటు చేసుకుంటుంది. అయితే ప్రధానంగా గ్రామాన్ని అన్ని విధాలుగా డెవలప్ చేస్తామని కూడా ముందుకు వస్తున్న ఆశావాహులు కూడా చాలా మంది ఉన్నారు. అయితే ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా గ్రామాలలో ప్రజలందరూ కూడా సర్పంచ్లను ఎవరు గెలిపిద్దాం, వార్డు మెంబర్ను ఎవరిని గెలిపిద్దామని మాత్రం ఇక్కడ రచ్చబండ దగ్గర, అదేవిధంగా చెట్ల కొంది కూర్చొని కూడా చాలా మంది డిస్కస్ చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది కొంతమంది ఇక్కడ ప్రస్తుతం మనం వెదిరే గ్రామంలో ఉన్నాం. వెదిరే గ్రామంలో చాలా మంది ఇక్కడ చాలా మంది ప్రజలు ఇక్కడ కూర్చొని డిస్కస్ చేస్తున్నారు. అతన్ని వాళ్ళని అడిగి మళ్ళీ తెలుసుకుందాం. బాబు నమస్తే, ఎట్లుంది మీ గ్రామంలో సర్పంచ్ ఎలక్షన్లు స్టార్ట్ అవుతున్నాయి కదా, నామినేషన్ కూడా కొనసాగుతున్నాయి, ఎలా ఉంది మీ గ్రామ పరిస్థితి ఇప్పుడు?
పరిస్థితి ఏం లేదు. ఇక రేపు విడ్రాలు గిడ్రాలు అయిపోయేదాకా ఎవరు ఉంటారు ఎవరు పోతారు. మరి ఏదైనా కానీ ఇంతకుముందు చెప్పినట్టు ఓటర్ దగ్గర చైతన్యం రానన్ని రోజులు అభివృద్ధి అనేది ఉండనే ఉండదు. అంతే.
అంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లకు ఇటు పార్టీలకు సంబంధం లేదు, పార్టీ గుర్తు ఏముండదు. కాకపోతే ఇప్పుడు పార్టీ నాయకులు ఏం చెప్తున్నారంటే ఇటు బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ ఏమంటున్నారంటే మేము బలపరిచిన అభ్యర్థిని గెలిపిస్తే మీ గ్రామాన్ని అభివృద్ధి చేద్దామని వాళ్ళు అంటారు. 10 లక్షలు ఇస్తాం అవసరమైతే అంటారు. సో మరి దానిపై మీరు ఏం మాట్లాడతారు?
అట్లా అనుకుంటే రేవంత్ రెడ్డి కూడా ఈ చీరలు కట్టుకుని ఓట్లు వేయాలని చెప్పి అన్నాడు. బండి సంజయ్ అనేది ఒక్కదాన్ని మీరు డబుల్ డబుల్ మాట్లాడతారు కానీ రేవంత్ రెడ్డి కూడా అన్నాడు. ఏమన్నాడు? ఇదే చీరలు కట్టుకొని మీరు ఓటేసడానికి రావాలని. బండి సంజయ్ని టార్గెట్ చేయకరు మీరు.
అంటే ఇప్పుడు నేను అట్లా అంటలేను. ఇప్పుడు మీరు ప్రభుత్వానికి ఈ రాజకీయ నాయకులకు సర్పంచ్ ఎలక్షన్లకు సంబంధం లేదు కదా.
సంబంధం లేదు.
సో అలా రాజకీయ నాయకులు ఇట్లా మాట్లాడుతారు కదా, మీరు ఎట్లా ఎన్నుకుంటారు మీరు ఓటర్లు?
ఇక్కడ వ్యక్తిగతంగానే వస్తుంది. వ్యక్తిగతంగానే పార్టీల పరంగా లేదు, వ్యక్తిగతంగానే. అదే ఎంపీటీసీలు జెడ్పీటీసీలు అయితే పార్టీ పరంగా వస్తాయి, ఇది వ్యక్తిగతంగానే.
ప్రధానంగా మీ గ్రామంలో ఎలాంటి నాయకత్వాన్ని ఎన్నుకోవాలనుకుంటున్నారు మీరు?
ఎడ్యుకేషన్ ఉన్నాడు కావాలని అనుకుంటాను. నిస్వార్థపరుడు, ఎడ్యుకేషన్ అయి ఉండి అటువంటి వ్యక్తి అయితే మంచిగా ఉంటుందని అనుకుంటాను.
ఇంతవరకు ఎంతమంది పోటీ చేయడానికి నామినేషన్ స్వీకరించారు?
నిన్న ఒక్కరు వేసినట్టున్నారు కానీ ఇంకా రేపు ఎల్లుండి రేపు ఉంది కదా, ఇంకా మొత్తం ఐదుగురేమో చేస్తున్నట్టున్నారు.
ఇది అంటే మొత్తానికైతే పార్టీలతో సంబంధం లేకుండా మాత్రం ఇటు గ్రామాన్ని ఎవరైతే అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తారో వాళ్ళని మాత్రం మేము సర్పంచ్లుగా ఎన్నుకుంటామని కూడా చెప్తారు. బాబు నమస్తేనే, ఏం పేరు?
పరశురాం.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు షురు అయినాయి, ఎక్కడ చూసినా కూడా నాలుగు బజార్ల కాడ రచ్చబండ్ల కాడ ఇదే మాటలు మాట్లాడుకుంటారు. మీ గ్రామంలో మరి ఎలాంటి నాయకుని ఎన్నుకుందామని మీరు అనుకుంటున్నారు?
ఇలాంటి నాయకుడు అంటే కొంచెం మాకు పని చేసేటోళ్ళు కావాలి అంతే. ఎవ్వరు చేయలేరు వారికైతే.
మీ గ్రామంలో ప్రధానంగా ఎలాంటి సమస్యలు ఉన్నాయి?
ఒక మా బజారు చూడాలి ఎట్లుందో. అటు ట్రాక్టర్ పోదు, మన పోదు, ఏమన్నా బంగ్లాలు కట్టుకుంటే ఇసుక పోదు, కంకర పోదు, అంతా ఇరుకుటాం బజార్లో.
అంటే ఇప్పుడు ఎలక్షన్ల అప్పుడు సర్పంచ్లు పోటీ చేసే అభ్యర్థులు మస్తు హామీలు ఇస్తారు, తర్వాత మళ్ళీ ఎవరు పట్టించుకోరు కదా. మరి తర్వాత మీరు ఏమన్నా అనుకుంటారు?
మేము ఏమన్నా వాళ్ళ భయపడే ఉంటాం, సప్పుడు ఏం అడగం. ఇక అడిగితే కంట్లో పెట్టుకుంటారు. ఎప్పుడన్నా ఆపత్తి పోతే నాకు ఇటువంటి కాదా అని అంటారు అట్లా.
ఇప్పుడు చాలా మంది అభ్యర్థులు బరిలో ఉంటారా?
ఇక రేపు ఎల్లుండి అయితే వాళ్ళు విత్డ్రా చేసుకుంటారు, ఏం కదా తెలియదు.
మీ గ్రామంలో ఎంతమంది ఓటర్లు ఉన్నారు?
35, 36 దాకా ఉంటారు, 33,500 దాకా ఉంటారు. కానీ ఇక ఉన్న వాళ్ళు ఎవరు లేని అవుట్ ఆఫ్ పోయిన వాళ్ళు ఉంటారు, ఇటు అటు.
సో ఇది పరిస్థితి. మొత్తానికైతే గ్రామాలలో ఎవరైతే నిస్వార్థ పరులు ఉంటారో, ఎడ్యుకేషన్ పర్సన్ ఉంటారో వాళ్ళకు మాత్రమే మేము పట్టం కడతాం. నిస్వార్థంగా ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేసే వాళ్ళని మేము ఎన్నుకోవాలనుకుంటూ ఉంటాను. అంటే ఇది ఈ ఎలక్షన్లు అనేటి ఇటు రాజకీయ పార్టీలకు అదేవిధంగా ఈ గ్రామాలకు గుర్తులతో సంబంధం లేకుండా ఉంటుంది. సో ఎవరైతే అభివృద్ధి చేస్తారో వాళ్ళని మాత్రమే మేము గ్రామ పంచాయతీలో సర్పంచ్గా నిలబెడతాం అనుకుంటారు. ఇక్కడ మరొక బాబు చెప్పండి, ఎలక్షన్లు స్టార్ట్ అయినాయి 2 సంవత్సరాల తర్వాత చాలా మంది ఆశావాహులు కూడా పోటీ చేస్తున్నారు. ప్రధానంగా మీ గ్రామంలో ఎలాంటి వారిని మీరు సర్పంచ్గా ఎన్నుకోవాలనుకుంటున్నారు?
మంచి వాళ్ళు కావాలి.
ప్రధానంగా మీ గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి? ఇప్పటి వరకు ఉన్న సర్పంచులు ఎలాంటి ఏమైనా సమస్యలు తీర్చారా? మరి ఇప్పుడు పోటీ చేసిన వాళ్ళు చాలా ముచ్చట్లు చెప్తారు కదా, మీరు ఏమని కోరుకుంటారు?
మాకు ఎటువంటి మంచి వాళ్ళు కావాలి, మాకు పనులు చేసే వాళ్ళు కావాలి గ్రామంలో.
ఇప్పుడు రాజకీయ నాయకుల పార్టీలు చాలా మంది ఏమంటున్నారు అంటే ఇటు పార్టీలకు ఎలక్షన్లకు సంబంధం లేదంటే పార్టీ గుర్తుతో గెలిచి వేసే ఎలక్షన్లు కాదు, కానీ మా అభ్యర్థులను గెలిపిస్తే మేము గ్రామానికి ఇన్ని లక్షలు ఇస్తామని కూడా చాలా మంది నాయకులు కూడా అంటున్నారు. అసలు దాని గురించి మీరు ఏం మాట్లాడతారు?
డబ్బు ముఖ్యం అనేది ఏముంది, గ్రామంలో మనకు మంచి చేసే వాళ్ళు కావాలి అంతే. డబ్బు ముఖ్యం శాస్తావా?
చూసారా, ఇది మొత్తానికైతే అంటే గ్రామాలలో ఎవరైతే నిస్వార్థంగా గ్రామ అభివృద్ధికి పాటుపడతారో అలాంటి వారిని మేము ఎన్నుకుంటాము. ప్రధానంగా అంటే ఇప్పటి వరకు కూడా చాలా మంది ఎన్నో హామీలు ఇస్తున్నారు, ఎన్నో చేస్తామని చెప్తున్నారు. ఇప్పటి వరకు కూడా ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేపట్టలేదు. ఎవరైతే నిస్వార్థంగా ఎవరైతే గ్రామ అభివృద్ధికి పాటుపడతారో అలాంటి వారిని మేము సర్పంచ్గా ఎన్నుకుంటామని కూడా ఇక్కడ ప్రజలు చెప్తున్న పరిస్థితి నెలకొంది. దాంతోపాటుగా ఈ సర్పంచ్ ఎలక్షన్లకు అదేవిధంగా రాజకీయ పార్టీలకు ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే ఇది పార్టీ గుర్తుతోని జరిగే ఎన్నికలు కావు. దీనిలో భాగంగా ఈ గ్రామాలలో ఎవరైతే వ్యక్తిగతంగా మంచి గుర్తింపు ఉన్న నాయకులు ఉన్నారో, ఎవరైతే నిస్వార్థంగా పనిచేస్తారో వారిని మాత్రమే సర్పంచ్గా ఎన్నుకుంటున్నామని చెప్తారు. దీంతో మొత్తానికైతే గ్రామాల్లో మాత్రం ఇక్కడ ఒక సందడి వాతావరణం నెలకొంది. పల్లెల్లో మాత్రం సర్పంచ్లు అదేవిధంగా వార్డు మెంబర్ల ఎలక్షన్లతో మాత్రం ఇక్కడ ఒక ఎన్నికల విషయంలో మాత్రం ఇక్కడ ఒక సందడి నెలకొంది. పల్లెల్లో మాత్రం ఒక పోరు సిద్ధమైంది. ఉదయం నుంచి రాత్రి వరకు కూడా దీని గురించి చర్చ జరుగుతుంది. మరి చూడాలి ఎలాంటి ఇక్కడ ఎలక్షన్లు ఎలా జరుగుతాయి, ఎలాంటి నాయకత్వాన్ని ఎన్నుకుంటారో కూడా మనం వేచి చూడాలి.
ఏ సర్పంచ్ అయినా రాని మా ఊరు డెవలప్మెంట్ కావాలి, మంచిగా అభివృద్ధితో మంచి పనులు చేయాలి, మంచి మనిషిని కోరుకుంటాం మేము. ఇవాళ వచ్చి రేపు ఇప్పటి మందం నేను చేస్తా అని పోయేటోడు మాత్రం మాకు అవసరం లేదు. నీతిగా నిజాయితీగా పనిచేసే వ్యక్తి ఎవరన్నా కానీ ఆ మనిషి మాకు కావాలి. ఇప్పుడు అంతకుముందు ఇప్పుడు 6 నెలలు కింద ఇందిరామిల్ల పథకం పెట్టినా మేము ఇందిరాగాంధీకి మీరు ఈ పని చేయాలి ఆ పని చేయాలని చెప్పారు. ఉన్న గుడిసెలాని కూడా కొట్టిపించారు. సగం సగం లేపినాం. అప్పో సప్ప తీసుకొచ్చి రాయిగట్టు పిల్లర్ లేవాలి అవి లేవాలి అని మేము చేసుకున్నాం. అది ఆడికి ఆపేసారు. వరకు ఒక బిల్లు పడతలేదు. మమ్మల్ని ఎట్లా బతుకు అంటారు? ఉన్న నీడవేయింది. ఇప్పుడు ఏడు అంటారు మమ్మల్ని. ఈ సార్ని అడిగితే ఆ సార్ పోమంటారు, ఆ సార్ని అడిగితే అక్కడ పోమంటారు, హైదరాబాద్ పోమంటారు. హైదరాబాద్లో మాకు ఏ ఆఫీసు తెలుసు? ఏ సార్ దగ్గరకు పోయి అడుగు అంటారు మమ్మల్ని. ఇట్లా ఎందుకు ఇదంతా చేసుడు?
ఇప్పుడు సర్పంచ్ పోటీ చేసే అభ్యర్థిని అడుగుతావు, ఇది పని చేస్తావు.
మా సర్పంచ్ దగ్గరికైనా అని అత్తది అత్తది అంటారు. ఏ సారు ఏది సహకారం లేదు. ఈ వరకు మా బతుకులు ఇట్లున్నాయి, చెట్ల కింద నిలబడి మేము బతానం. ఈ వరకు ఎక్కడి గోడలు అక్కనే ఉన్నాయి. ఒక్కొక్కరే శిలవులు పడి ఒక్కొక్కరు అట్లే గింత కాబట్టి ఆపేసారు బిల్లులు పడక.
మొన్న 2 సంవత్సరాలు సర్పంచ్ లేడు, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా.
అదే ఇప్పుడు వచ్చే సర్పంచ్ కూడా మాకు నీతిగా నిజాయితీగా పనిచేసే వ్యక్తి కావాలి. ఎవరైనా రాని, ఏ సర్పంచ్ వచ్చినా మాకు పర్వాలేదు, కానీ మంచిగా పనిచేసే వ్యక్తిని కోరుకుంటున్నాం మేము మా ఊరు గురించి.
నమస్కారం SumanTV గారికి. ఇక్కడ వేదిర గ్రామంలో ప్రతి ఒక్కరు ఇప్పటి వరకు 5-6 సంవత్సరాల నుంచి కాదు 20 సంవత్సరాల నుంచి ఎంతో మంది సర్పంచ్లు వచ్చుర్రు పోతురు. ఇటు కుర్మవాడ సైడ్ మాత్రం కొన్ని లక్షలు విడుదల అయినా కూడా మిడిల్లోనే గ్యామ్లింగ్ చేసుకుంటా ఆడ ఎంఆర్ఓ కానీ రిసిప్ట్ తప్పుదో పట్టించి పైసలన్నీ నొక్కేసారు. అడిగినా కూడా ఎవరు రెస్పాండ్ అవ్వడం లేదు. ఇప్పుడు కూడా వచ్చే సర్పంచ్ కూడా యూత్ అయి ఉండాలి. ప్రతి ఒక్కటి ఏదైతే రూపాయి రూపాయి ఖర్చు పెట్టేది కూడా మాకు ఆన్లైన్లో షో చేయాలి. ఇప్పుడు ఎందుకంటే ప్రతి ఒక్కటి లీగల్గా మాకు పేపర్ ఇవ్వాలి, ఎంత రిలీజ్ అవుతున్నాయి, ఎంత తీసుకుంటారు, ఎంత అమౌంట్ వస్తుందని తెలియాలి. ఇప్పుడు వచ్చేది ఎవరైతే నిలబడిపోయేదో ఎవరైనా కానీ సర్పంచ్ ప్రతి ఒక్కరు అనేది మాకు నిజాయితీ పని చేసి పెట్టాలి. ఇప్పుడు యూత్కి ఇక్కడ లైబ్రరీ ఉంది, ఆ లైబ్రరీకి కూడా ఎవరు అసలు ఇప్పుడు మా కుర్మాడ సైడు వాటర్ నీళ్ళ ప్లాంట్ లేదు, పోచమ్మ సైడ్ ఉంది, అది రిపేర్ కూడా వచ్చినా కూడా పట్టించుకోలే, మా సైడ్ కూడా వేయలేదు. ఇప్పటి వరకు ఇక్కడ ఎలాంటి రెస్పాన్స్ లేదు. ఏ సర్పంచ్ వచ్చినా డెవలప్ లేదు. ఇప్పుడు అయితేనేమో వేస్తాం, కాంగ్రెస్కి కానీ వేస్తాం, బీజేపీకి కానీ వేస్తాం, దేనికైనా వేస్తాం. యూత్ అనుకునేది ఒకటే, మా సైడు ప్రతి ఒక్క వాడ సైడ్ కానీ ప్రతి ఒక్క ఊరు కానీ డెవలప్ అయితేనే మనీ వేస్తాం. మాకు ఇప్పటి వరకు ఇటు సైడ్ ఎలాంటి జాబ్స్ కూడా రాలేదు కదా, 10 years నుంచి ఒక్క జాబ్ కూడా రాలేదు, గవర్నమెంట్ జాబ్ ఎదురు.
నా పేరు తుమ్మనపల్లి రమేష్. అయితే ఇప్పుడు 2 సంవత్సరాల తర్వాత వచ్చిన ఎలక్షన్లు కాబట్టి నలుగురు పోటీకి ఉన్నారు ముందంజ. అందులో మంచి నాయకుని ఎన్నుకోవాలని మా ఆలోచన. గ్రామాల సమస్యలు బాగున్నాయి, ఎందుకంటే ఇప్పుడు మోర్లు బాగలేవు, సీసీ రోడ్లు లేవు, సమస్యలు బాగున్నాయి చెప్పుకున్నట్టు. కానీ ఇప్పుడు వచ్చే మరి సర్పంచ్ ఎలా పనులు చేస్తారో తెలియదు. మంచి అభివృద్ధి చేసే వాళ్ళకి పట్టం కట్టాలని మా ఆలోచన. అది ఊళ్ళో అందరూ అనుకునేది మంచి వాళ్ళకు న్యాయం చేసి ఎన్నుకోవాలనేది అందరి అభిప్రాయం ఉంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.
నా పేరు భూమయ్య. అయితే వెదర గ్రామంలో ఎలాంటి అంటే మంచి వ్యక్తిని ఎన్నుకోవడానికి అంటే ఎలాంటి క్రిమినల్ కానీ వాళ్ళ అంటే ఉన్న వాళ్ళను పక్కన పెట్టేసి ఒక నీతి నిజాయితీ ఉన్న సర్పంచ్ని గెలిపించుకోవాలని అనుకుంటున్నాం. అదే జరుగుతుంది. ఈ గ్రామంలో అభివృద్ధి అనేది చేసేవారికి పట్టం కట్టడానికి ప్రజలు మొగ్గు చూపుతారని ఆశిస్తున్నాం. ఈ 2 సంవత్సరాల అంటే దాదాపు మ్యాక్సిమం కొంచెం వెనుకబడ్డట్టే బెదర గ్రామం ఉన్నది. అది కూడా అంటే ఇప్పుడు ఈ ఉన్న భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ఉన్న అయితే సర్పంచ్ ఎవరైతే ఉంటారో కొంచెం ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధి చేస్తారని ఆశిస్తున్నాం.